ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ, నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. హరి ఓం. ఓం రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్. రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుదోషపీడోప ఉపశాంతయే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరిపైనను రాహు భగవానుని యొక్క ఆశీర్వాదాలను కోరుకుంటూ, రాహు భగవానుడు నరదృష్టిని, శత్రు దృష్టిని, వాస్తు దృష్టిని కలిగిస్తూ ఉంటాడు. అలాంటి అందరిపైనను ఎలాంటి దోషాలు లేకుండా అందరికీ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి అందరూ అనేక రకాలమైన ఎవరెవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో ఆ వృత్తులలో అద్భుతమైన విజయం ప్రసాదించాలని కోరుకు కోరుకుందాము. అలాగనే ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా రాహు భగవంతుని కోరుకుందాం. అలాగా పద్దెనిమిది సంవత్సరముల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో సంచారం చేయబోతున్నాడు. పంతొమ్మిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో రాహు భగవానుడి యొక్క సంచార స్థితి. కుంభరాశి వారికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాశిలోనే రాహు సంచారం చేయడం, ఒకవైపు ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితిలో ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలకు కోపము, తగాదాలు, గొడవలు, మీరు ఏదన్నా అనకపోయినా అన్నావని కొన్ని కొన్ని నిందలు, కొన్ని చేయకపోయినా నువ్వే చేసి ఉంటావని చెప్పి వాళ్ళు భ్రమలో మిమ్మల్ని పెడుతూ ఉంటారు. ఇలాంటి కాల సమయంలో చిన్న చిన్న విషయాలకు మీరు రియాక్ట్ అవ్వద్దు, వినండి, కాసేపు మౌనంగా ఉండండి. నిజం నిప్పులాంటిది, కాసేపు తెలిసిపోతుంది. ఆ క్షణంలో మీరు వెంటనే మీరు ఫైర్ అవ్వడం, గొడవ పెట్టుకున్నారనుకోండి, చెయ్యని నిందకు మీరు ఇబ్బంది పడడం, ధనం పోగొట్టుకోవడం, చెడ్డ పేరు తెచ్చుకోవడం, శత్రువులు పెరగడం, దీనివల్ల అనారోగ్యము, నరాల బలహీనత, ఆర్థికపరమైన ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో ప్రతి శనివారం పూట రాహుకాల సమయంలో మౌనంగా ఉండడం, దుర్గామాత పూజలో పాల్గొనడం, ఎరుపు వస్త్రాలను దానం చేయడం, ఎరుపు పూలతో అమ్మవారికి అలంకరించడం వల్ల వీటి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి.